Hi friends, నేను మీ పుష్ప, పుష్ప ఆరుని. Welcome back our YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వారాహి మాత నవరాత్రులు. నవరాత్రుల పూజ ఎందుకు చేస్తారు, వారాహి అమ్మవారిని పూజ చేస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అయితే మనకు జూన్ 26 నుంచి 9 రోజులు అమ్మవారిని పూజిస్తారు. హిందువులు దీర్ఘకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు పండితులను సంప్రదిస్తారు. ఒక వ్యక్తి జీవితంలో ఎదుగుతున్నప్పుడు దృష్టి దోషము కలుగుతుందని నమ్ముతుంటారు. అలాంటి దృష్టి దోషాలను, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడ, భయ ఆందోళనలు వంటివి తొలగడానికి వారాహి మాత పూజ చాలా విశేషమైందని పండితులు చెబుతుంటారు. వారాహి నవరాత్రుల ఉత్సవాల సమయంలో అమ్మవారిని పూజిస్తే నరఘోష తొలగిపోతుందని చెబుతుంటారు. ప్రతి ఏడాది ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి దాకా 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకోవాలి. చాలామంది భక్తులు వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని నిష్ఠగా నవరాత్రులు జరుపుతారు. వారాహి నవరాత్రుల సమయంలో పూజలు చేసి ఈ ఉత్సవాల్లో పాల్గొనడం వలన ఐశ్వర్యం కలుగుతుంది, శుభం కలుగుతుంది. ఆధ్యాత్మిక అభివృద్ధికి, శుద్ధీకరణకు కూడా ఇది మంచి సమయం అని చెబుతుంటారు. వారాహి మాత భక్తులు ఈ పండుగ సమయంలో ఉపవాసం ఉంటూ నిష్ఠగా పూజ చేస్తారు. అమ్మవారిని ఆరాధించడం వలన అనుకున్న పనులు జరుగుతాయని నమ్ముతారు. అయితే ఈ పూజ ఎలా చేయాలి అంటే, సాధారణంగా కొన్ని ప్రాంతాలలో జరపరు, అమ్మవారి చిత్రపటాన్ని కూడా పెట్టారు. అయినా కూడా నవరాత్రుల సమయంలో పూజ చేయవచ్చు. చేసేటప్పుడు చిన్న కొబ్బరిని పెట్టి ఎర్రటి పూలను సమర్పించి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకోవాలి. ధూపం, దీపం, అష్టోత్తర నైవేద్యం, హారతితో పూజను పూర్తి చేయాలి. సులభంగా పూజ చేసిన అమ్మవారికి ఏదైనా ప్రసాదాన్ని నివేదన చేయాలి. అమ్మవారు ఉగ్ర స్వరూపిణి కనుక పానకం, వడపప్పు తప్పక పెట్టండి. పులగం, పాయాసం ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెడతారు. నవరాత్రులు పూర్తి అయిన తర్వాత రోజు అమ్మవారి చిత్రపటాన్ని పైన పెట్టుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ఆ పటాన్ని వాడుకోవచ్చు. వారాహి మాతను రాత్రి వేళలో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమమని పురాణాలు చెబుతుంటాయి. అలాగే కొన్ని దేవతా ఆరాధనలు కొన్ని సమయంలో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుని సంహరించిన, భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి అవతారం. ఈ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వరాహి అంటారు. దేవి భగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వారాహి అమ్మవారి మహత్యం. ఈ టాపిక్ మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to everyone.